నా పేరు కెచ్చెల రంగారెడ్డి, సిపిఎంఎల్ మాస్లైన్ రాష్ట్ర నాయకులు. ఈ మన రాష్ట్ర ప్రభుత్వం ఇసుకని సేకరించాలనే పేరిట ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇసుక తవ్వకాలని కొనసాగిస్తున్నది. వీటికి సంబంధించినటువంటి విషయంలో చాలా గోల్మాల్ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. ఈ ఇసుక తవ్వకాలు, ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వం సరైనటువంటి నిబంధనలు పాటించకపోవటం వల్ల, వాటిని అమలు చేయకపోవటం వల్ల వాళ్ళు అమితమైనటువంటి లోడుని తీసుకెళ్తున్నారు. వాళ్ళ లక్ష్యానికంటే కూడా 6 నుంచి 10 లక్షల క్యూబిక్ మీటర్ల వరకే వాళ్ళు తవ్వాలి. కానీ మితిమీరి తవ్వుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఎన్ని రోజులైనా వాళ్ళు తోలుకోగలుగుతున్నారు తప్ప ఇసుక లక్ష్యం మాత్రం వాళ్ళు పూర్తి చేయనటువంటి పరిస్థితి ఉంది. దీనివలన ఇష్టం వచ్చినట్టు ట్రాన్స్పోర్ట్ చేయటం వల్ల, బరువు వలన రోడ్డు మాత్రం చర్ల నుంచి భద్రాచలం వరకు చాలా విధ్వంసమైనటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ద్విచక్ర వాహనదారులు చాలా ప్రమాదాలకు గురవుతా ఉన్నారు. అసలు ఈ దారిలో తిరగలేమనే వాతావరణం ఏర్పడింది. ఈ రహదారి మధ్యలో ఉన్నటువంటి గ్రామాలు మాత్రం గ్రామ ప్రజలు చాలా ఆవేదనకు గురవుతా ఉన్నారు. రోడ్డు మీదకి రావాలంటే భయపడతా ఉన్నారు. స్కూల్ పిల్లలు బడికి పోవాలంటే భయపడతా ఉన్నారు. ఇక ఊళ్ళో ఉన్నటువంటి పశువులు, జంతువులు, కోళ్ళు, కుక్కలు ఇలాంటివి అయితే ఎన్ని చచ్చిపోతున్నాయో తెలియదు. యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. వర్షం వస్తే మాత్రం ఆ గుంటల్లో నీరు ఉండటం వల్ల సరిగ్గా నడిపే వాళ్ళు గుర్తించకపోవటం వల్ల పడిపోతా ఉన్నారు. ఇలాంటి ప్రమాదాలకు గురవుతా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ప్రజాప్రతినిధులు ఉన్నారా, ప్రభుత్వం ఉందా, ప్రభుత్వ అధికారులు ఉన్నారా అనే ప్రశ్న మాత్రం తప్పక రాకమానదు. ఇలాంటి పరిస్థితుల్లో మా పార్టీ తీవ్రంగా స్పందిస్తున్నది, ఖండిస్తున్నది. ఇలాంటి పరిస్థితిని ఆపాలని కోరుతా ఉన్నాం. ఇది ఏజెన్సీ ప్రాంతంలో ఇక్కడ కొన్ని క్వారీలు నిర్వహించాలంటే, ఇసుక సేకరించాలంటే కొన్ని నిబంధనలు కూడా ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. వాటికి భిన్నంగా జరుగుతున్నాయని కూడా మా పార్టీ భావిస్తున్నది. సరే, ఒకవేళ ప్రజా ప్రయోజనాల కోసం తీస్తున్నాం అనుకున్న నిబంధనలు పాటిస్తే పర్వాలేదు. వాటికి భిన్నంగా ఉల్లంఘించి చట్టవిరుద్ధంగా తీసుకుపోతా ఉన్నారు. ఇవి స్వలాభం కోసం వీళ్ళు కాంట్రాక్టర్లు, రైజింగ్ కాంట్రాక్టర్లు, అధికారులు ఏకమై చేస్తున్న పరిస్థితి ఉండటం వల్ల ఇలా జరుగుతుందని చెప్పి మా పార్టీ భావిస్తున్నది. ఇలాంటి పరిస్థితుల్లో తీవ్రమైనటువంటి నష్టం జరుగుతున్న పరిస్థితుల్లోనే ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఇలాంటి పరిస్థితిని అరికట్టండి, రోడ్ల విధ్వంసాన్ని ఆపండి, ప్రమాదాలను ఆపండి, రైతాంగానికి జరుగుతున్న నష్టాన్ని మీరు అరికట్టండి. అవసరమైతే ఈ రోడ్లు మళ్ళీ పునర్నిర్మాణానికి అవసరమైన నిధులు కేటాయించాలి. అట్లే ఈ విధ్వంసానికి కారణం కాంట్రాక్టర్లు కనుక వాళ్ళ దగ్గర నుంచే నష్టపరిహారాన్ని వసూలు చేసి రోడ్ల నిర్మాణాన్ని పూనుకోవాలి. లేకపోతే బస్సులు నడపటానికి కూడా, ఆర్టీసీ బస్సులు కూడా నడవటానికి ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. వాళ్ళు వేరే రూటుకు నడుపుకునే పరిస్థితి ఏర్పడింది. ద్విచక్ర వాహనదారులు అయితే మాత్రం ఈ రూటుకు వస్తే ఇంకోసారి పోవద్దు అనే పరిస్థితి ఇక్కడ దాపురించింది, దారుణమైన పరిస్థితి. అందుకని ఈ విధ్వంసాన్ని ఆపటానికి ప్రజాప్రతినిధులు కంకణం కట్టుకోవాలని, చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వం కూడా స్పందించాలని మేము కోరుతా ఉన్నాము. ఇక్కడ పరిస్థితి మీద, ఈ యొక్క స్థితి మీద సిబిసిఐడి ద్వారా కూడా విచారణ జరిపించి తగిన చర్యలు చేపట్టాలని, ఈ విధ్వంసాన్ని ఆపాలని, లేకపోతే ప్రజల యొక్క కోపాగ్నికి ఎప్పుడొకప్పుడు ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు గురికాక తప్పదని కూడా మేము హెచ్చరిస్తున్నాం.